హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మనం తక్కువ ఆయిల్తో చేసుకునే రెసిపీ చేసుకుందామండి. ఈరోజు ఏంటంటే ఎప్పుడు తక్కువ ఆయిల్తోటే చేసుకుంటాము. మనకి ఇదిగోండి ఈ శనగలు ఉన్నాయి కదండి. నిన్న శనగలు వాయినం ఇచ్చారనమాట. అంటే శ్రావణ మంగళవారాలు చివరి వారం ఒకవేళ అడ్డిపోతే కనుక నిన్న వినాయక చవితి అండి. వినాయక చవితి రోజు చేసుకుని అది కంప్లీట్ చేసుకుంటారనమాట. అలా అయితే మనకి నోవు పోయినట్టు అవ్వదు. చివరి వారం అడ్డిపోయింది అనుకోండి, నోవు పోయినట్టు అనుకుంటారు కదా. అలా కాకుండా వినాయక చవితి రోజు మనం శ్రావణ మంగళవారాలు నోవు నోచుకుని మనకి ఎంతమందికి వాయినాలు ఇచ్చుకోవాలో అంతమందికి ఇచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా ఇచ్చిన శనగలండి, కొంచెం చిన్న మొలక వచ్చింది చూసారా. ఈ శనగలతోటి ఇప్పుడు మనం పాటోళీ చేసుకుందామండి. పాటోళీ అంటే చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది, తక్కువ ఆయిల్ తోటి మనం చేసుకుందాము. పాటోళీకి కావాల్సినవి ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు. నేనైతే ఎక్కువ కరివేపాకు వేస్తాను, మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని వేసుకోండి కరివేపాకు. ఇవి ఇవి మనం మిక్స్ దీంట్లో వేసుకోవాలండి. ఫస్ట్ శనగలు, ఆ తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు, శనగలు. మిక్సీలో ఏం వేసుకోవాలనేది చూపిస్తాను. ఇది సన్నగా తరుక్కోవాలి. ఇవి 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 నేను చాపర్లో వేసుకుంటాను. ఇవైతే ఇప్పుడు మిక్సీలో వేసుకుంటాను. కొంచెం బరకగా ఎలా వేస్తానో చూపిస్తాను. ఏమండి, ఇదిగో దీంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి జీలకర్ర జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి. డైజెషన్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఉంటాయి, మంచిగా అరుగుదలకు బాగుంటుంది కదా. అందుకని జీలకర్ర, అలాగే కొంచెం పసుపు. ఏమండి పసుపు వేసాం కదా. ఇప్పుడు ఉప్పు ఉప్పు కొద్దిగానే వేసుకోండి, తర్వాత కావస్తే చూసుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి ఉప్పు వేసాం కదా. ఇప్పుడు ఇది నేను మిక్సీలో వేసుకొస్తాను. ఇదిగో చూడండి, నేను దీంట్లో వేసుకుని చూసారా, ఇలా ఇలా వేసుకోవాలి. మరీ మెత్తగా చేసేసుకోకండి, కొంచెం చిన్న పలుకుంటే బాగుంటుంది అనమాట. మీకు కనిపించిందా? ఇట్లా ఇట్లా వేసుకోవాలండి. ఇప్పుడు వేసింది మనం దీంట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి ఈ చాపర్లో ఈ కరివేపాకు, ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవన్నీ మీరు సన్నగా కట్ చేసుకునేటట్టయితే కనుక అలా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ నాకు ఇది ఉంది కాబట్టి దీంట్లో వేసేసుకుంటున్నాను, వేసి చూపిస్తాను. కాసేపు ఇది పక్కన పెడదాం. చూసారా, ఈ బ్లేడ్ జాగ్రత్తగా పెట్టుకోండి. చిన్నపిల్లలు ఉండేటట్లయితే కనుక చిన్నపిల్లలకి దొరకకుండా పెట్టుకోండి. చాలా షార్ప్గా ఉన్నాయి, కట్ అవుతాయి. నైఫ్లు కానీ బ్లేడ్లు కానీ ఇట్లాంటివి ఏదైనా సరే జాగ్రత్తగా పెట్టుకోవాలి, పిల్లలకి దొరకకుండా పెట్టుకోండి. చూసారా, ఈ కరివేపాకు దీంట్లో వేస్తే మరీ మెత్తగా అయిపోయినట్టు అయిపోతుంది. మిక్సీలో వేసుకున్నామే అనుకోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుంటే చాలా నుజ్జు నుజ్జులాగా అయిపోతుంది. అందుకని మనకి ఇలా పలుకుగా రావాలంటే దీంట్లోనే దీంట్లో వేస్తాను నేను. మీకు కనుక కట్ చేసుకుని సన్నగా చాప్ చేసుకునేటట్టయితే కనుక అలా అలా చేసేసుకోండి. ఇదిగో చూసారా, ఇప్పుడు దీంట్లో కలిపేస్తాను నేను. ఇంత కరివేపాకు వద్దు అనుకున్న వాళ్ళు కొద్దిగా వేసుకోండి. మొత్తం ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. తక్కువ ఆయిల్గా పట్టాలి అనుకుంటే కనుక ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, తప్పదు. మరి ఏం చేస్తాం, ఎక్కువ ఈ పాటోళ్ళకి చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది. మరి మనం అంతంత ఆయిల్ తినకూడదు కదా. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫార్టీ ప్లస్ వాళ్ళు తప్పకుండా ఆయిల్ తగ్గించే తినాలి. ఎదిగే పిల్లలకి ఆయిల్ పెట్టచ్చు, అంటే మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం మోతాదులో పెట్టచ్చు. మనకంటే కాస్త కొంచెం ఎక్కువ అన్ని రకాలు చూడాలి కాబట్టి పిల్లలు అట్లా పెట్టచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి చూపిస్తాను. ఒక్కసారి ఇవన్నీ ఇక్కడ క్లీన్ చేసేసుకుని వస్తాను. దొండకాయలు పెట్టుకున్నాం కదండి, దొండకాయలు కుక్కర్ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. అసలు ఎలా ఉడికాయో చూద్దాం. మీరు చూసారా, గిన్నెలో పెట్టుకుంటే నీళ్ళ ఆవిరికి ఇలా ఉడికిపోతుంది కుక్కర్లో. అమ్మో వేడిగా ఉంది, కాస్త చల్లారనిద్దాం, చల్లారాక తీద్దాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నా ఉంది కదా ఈ పాటోలి పిండి, ఇది ఈ పిండిని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఒక ఇడ్లీ రేకు ఉంది కదా, ఇడ్లీ రేకును శుభ్రంగా నీళ్ళలో కడిగేసేయండి. దీంట్లో ఆయిల్ కానీ గీ కానీ ఏది అప్లై చేయకుండా నేను నీళ్ళతోటి శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్నాను. కడిగేసుకున్నది ఇవి ఇందులో పెడదాం. ఆలోపు మనం కుక్కర్లో నీళ్లు పోసుకుని కాస్త ఆవిరికి పెట్టుకోవాలి కాబట్టి నీళ్ళు స్టవ్ వెలిగించుకుందాం. ఇలా వేసుకుని కాస్త నీళ్ళు కొంచెం వేడెక్కుతాయి. ఇప్పుడు మనం దీంట్లో ఇడ్లీ లాగా సర్దేద్దామండి. కొంచెం ఓపిక అవసరం అంతే. ఇది ఇవి చేయాలి అంటే కొంచెం ఓపికతోనే చేస్తే మంచి రుచిగా ఉంటాయండి. ఎందుకుండో, మనకు ఆయిల్ తక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు, తక్కువగా తినాలనుకున్నప్పుడు ఈ మాత్రం కొంచెం శ్రమ తప్పదు. ఇలా సర్దేసేసుకోండి.
చూసారా, ఈ గిన్నెలో మొత్తం తీసేసుకున్నాను. ఇలా చూడండి ఎంత బాగున్నాయో శనగ ఇడ్లీలు. మరి దీనికి కాంబినేషన్ ఏంటంటే ఉల్లిపాయ పులుసు అండి. దానికోసమే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఉల్లిపాయ పులుసు పెట్టుకుంటే, పాటోలీ చేసుకుని ఉల్లిపాయ పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి, అద్దరిపోతుంది అనమాట. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఈ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ముక్కల పులుసు కూడా బాగుంటుంది, కాకపోతే ఎక్కువగా ఇదే బాగుంటుంది అనమాట. ఈ ఉల్లిపాయ పులుసే చాలా చాలా రుచిగా ఉంటుంది. పుట్టినరోజుల్లో చూసుకోవాలన్నమాట. ఈ పండగలప్పుడు, ఏకాదశి అప్పుడు అలాంటప్పుడు చేసుకున్నామంటే ఉల్లిపాయలు వాడాం కదా, ఉల్లిపాయలు తినే తినగలిగే రోజుల్లో చేసుకుంటే బాగుంటుంది. కాస్త నీళ్ళు వేడెక్కాయి కదా, తెరుతున్నాయి. ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి ఇట్లా పెట్టేద్దాం, మూత పెట్టేద్దాము. మూత పెడితే అలా ఆవిరికి ఉడుకుతుంది. ఇదిగోండి దొండకాయలు నేను తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ చాలా వరకు పండిపోయినట్టుగా ఉన్నాయి. ఇవే కొంచెం ఈ లేతగా ఉన్నవైతే చాలా బాగుంటాయి. పైకి చూడడానికి బాగానే ఉన్నాయి, లేదంటే లోపలైతే ఇలాగా ఉడికిన తర్వాత చూసారా ఇలాగా కొంచెం పండుబాటు వచ్చినట్టు అయిపోయి, అయినా కానీ చేసేస్తానులేండి, వదిలిపెట్టను. ఈ పులుసు కోసం అని చెప్పి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదా. అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. చింతపండు ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకుని ఇలా నీళ్ళలో నానబెట్టుకుంటే పులుసు తీసుకోవచ్చు. మీ మీకు పులుపుకి సరిపడా ఎంత కావాలో అంత చూసి నానబెట్టుకోండి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాను. మనం దీంట్లోనే చేసేసుకుందాం. ఇది ఉడికించుకున్నాం కదా, మన దొండకాయలు ఉడికించుకున్న కుక్కర్లోనే పులుసు చేసేసుకుందామండి. అయితే ఇది ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఉడికిందండి, ఉడికిపోయింది. కానీ ఇంకొక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత నేను స్టవ్ ఆపేస్తాను. ఒక్కొక్క రెండు నిమిషాలు ఉడికినిద్దాం. ఇది ఉడకడానికి మొత్తం మీద ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ పడుతుందండి ఆవిరికి ఉడకడానికి. ఇదిగోండి, నేను ఇది ఆవిరి మీద ఉడికించుకున్నది తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పులుసు పెట్టేసుకుందాము. ఇలా బోర్లించి పెడితే కొంచెం తొందరగా వేడైపోతుంది. కొంచెం నీళ్లు ఉన్నాయి దాంట్లో, అందుకని మనకి కంగారు ఆగదు కదా, అందుకని ఫాస్ట్గా అయిపోవాలి. అందుకని కొద్దిగా ఆయిల్ వేద్దామండి, వేడవుతుంది కాబట్టి.
ఆయిల్ చాలా తక్కువ తక్కువే వాడతా కాబట్టి నేను, చూసారా, పోపు వేగడానికి సరిపడా ఆయిల్ ఉంటే చాలు, అంతకు మించి ఏం అవసరం లేదు. మనం అంతా తక్కువ తక్కువ ఆయిల్తో కాబట్టి ఈ ఆయిల్ తోటే చేస్తా. ఇప్పుడు మనం ఇందులో పోపు వేసుకోవాలండి. ఇది ఇది ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకున్న పోపు దినుసులు అనమాట. మూడు కలిపేసుకుని పెట్టుకున్నాను. ఇది కొంచెం దీంట్లో వేసేసుకుందాం. పోపు తర్వాత పెట్టుకున్న పెట్టుకోవాలనుకున్న వాళ్ళు తర్వాత పెట్టుకోండి. నేనైతే ఇవన్నీ ముందే పెట్టేస్తాను, తర్వాత పెట్టను. ఎందుకంటే అదే ఆయిల్ తోటి మనం కొంచెం ఉల్లిపాయలు వేయించుకోవాలి కదండి, అందుకని నేను ఇదే ఆయిల్ తోటి పెట్టేస్తాను అనమాట. ఒక పచ్చి ఎండుమిరపకాయ వేసేసుకోండి, జాగ్రత్తగా వేయించుకోండి, ఎందుకంటే మాడిపోకుండా చూసుకుని. ఇదిగో చూసారా, వేగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టీల్ గిన్నెలో తొందరగా మాడిపోతుంది. మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం అండి. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. అదే కొంచెం ఇంగువ, ఉప్పు వేస్తే కొంచెం నీరు వచ్చేస్తుంది కాబట్టి మనం ఆయిల్ తక్కువ వేసినా కూడా ఉప్పు వేసామే అనుకోండి, నీరు వస్తుంది. ఆ నీరుతోటి కొంచెం మగ్గుతుంది అనమాట. ఇదిగోండి సరిపడా ఉప్పు ఏమండి, ఉప్పు వేసాం కదా. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి కంపల్సరీగా. మనం పసుపు వాడదాం కదా, అన్ని వంటల్లోనూ పసుపు వాడాలి కాబట్టి పసుపు వేసుకోండి. పసుపు గురించి మీ అందరికీ తెలుస్తున్నదే. ఇలా కలిపేసామే అనుకోండి. చూసారా, మీకు చూపిస్తున్నా చూడండి, అడుగున అసలు ఆయిల్ చుక్క అనేది కనిపించట్లేదు, ఇంత డ్రైగా పొడి పొడిగా ఉందో చూసారా. ఇలాగే అనమాట మన వంటలన్నీ ఇలాగే ఉంటాయి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, రుచి మాత్రం సూపర్గా ఉంటుంది, ఏమాత్రం తేడా ఉండదు. వెయిట్ లాస్ రెసిపీస్ కావాలనుకుంటే ఇలాగే ఉంటాయండి. కొంచెం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇట్లాంటివి చాలా చాలా ఉపయోగపడతాయి. ఒక్క రెండు నిమిషాలు మనం మూత పెడదాం. ఒకే ఒక నిమిషం మూత పెట్టేసి ఈలోపు మనం చింతపండు పులుసు ఇలా పిసుకున్నాం కదండి, చూడండి ఈ చింతపండు పులుసుని దీంట్లో వేసుకుందాము. దీంట్లో ఇంకొక ఐటెం కూడా వేయాలి, వేద్దాం, అది లేకపోతే ఎట్లా. ఇదిగోండి కొంచెం నీరైతే వచ్చింది చూసారా, నీరులాగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మనం మీకు సరిపడా, మీకు పులుపుకి ఎంత కావాలో అంత చూసుకుని చింతపండు పులుసు వేసుకోండి. చాలండి, నేను ఎక్కువ వేసుకోను చింతపండు. ఇది ఇంకా కొంచెం పిసికితే వస్తుంది కానీ ఇది వేరే దాంట్లోకి వాడతా, కానీ ఇంక చాలు, ఇంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. అలాగే కొంచెం నీళ్లు పోసుకోండి. మీకు పులుసు ఎంత కావాలో అంత చూసుకుని నీళ్లు పోసుకోవాలి.
సరిపడుతుంది. ఉప్పు కారాలు మీరు రుచి చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లోకి మరి రుచి బాగుండాలి కాబట్టి ఇదిగోండి ఒక స్పూన్ మనం బెల్లం వేస్తున్నాను. బెల్లం మీకు మీరు తినే తీపిని బట్టి చూసుకుని వేసుకోండి. ఇలా మరుగుతూ ఉంటుందండి. బాగా మరిగిన తర్వాత కొంచెం ఒక రవ్వ ఇలా మూత పెడదాం, మరిగిపోతుంది. మరిగిన తర్వాత చూద్దాం. ఈలోపు ఏం చేద్దామంటే దీన్ని ఈ పక్క స్టవ్ మీద పెట్టేద్దామండి. ఈ పక్కన మనం దొండకాయలు ఉన్నాయి కదా, ఆ దొండకాయలు కూడా చేసేసుకుందాం. దీన్ని ఈ పక్క పెట్టి దొండకాయలు వేయించుకోవాలి కాబట్టి దీనికి ఇది పెట్టేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాం. దీంట్లో కూడా కొంచెం వేద్దామండి, ఆయిల్ ఎక్కువ ఏం అక్కర్లేదు. చాలు, ఆల్రెడీ ఉడికిపోయింది మన మనం దొండకాయలు అయితే ఉడికిపోయినాయి కదా. కొంచెం ఇలా మూకుడు అంతా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇదిగో చూసారా, కనిపించిందా ఆయిల్? ఇదే హాఫ్ టీ స్పూన్ అనుకోండి, హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, అంతకంటే తక్కువే. పట్టుకడితే పట్టుకున్నాను. ఇదిగోండి వేడెక్కింది, ఇది పులుసు మరుగుతుందండి, మంచి వాసన వస్తుంది. అయితే ఇప్పుడు ఆయిల్ వేడైంది కాబట్టి ఆయిల్ వేసేసుకుందామండి. నేను మధ్యలో తీసుకున్నాను, చూపించా కదా మీకు ఇలా ఎలా తీసాను. ఇవి వేసుకుని ఇవన్నీ మీకు తెలియని కాదు కదండి, ఆయిల్ తక్కువతోటి ఎలా చేసుకోవాలనేది చూపించడమే నా ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదండి. ఆయిల్ తక్కువతో కూడా చేసుకోవచ్చు. దీని అన్నింటికి ఎక్కువ ఎక్కువ ఆయిల్ పడుతుందని ఒక కొంతమందికి అనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం అంటే పాపం బరువు తగ్గాలని ఉంటుంది, తక్కువ ఆయిల్తో చేసుకోలేకపోతుంటారు కదా, ఎలా చేసుకోవాలని తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను. నచ్చినట్లయితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి. ఇలా ఉంది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించేసి మనం మూత పెట్టుకుందాం దీని మీద. అలాగా చక్కగా మగ్గుతుంది, అంతకంటే నూనె అవసరం లేదని చెప్పాను కదా. ఇది కూడా మంచిగా మరిగిపోతుందండి పులుసు అయితే. దీంట్లో ఇప్పుడు ఏం తక్కువైంది ఏంటి అనేది మనం చెక్ చేసుకుందాము. ఉల్లిపాయలు ఉడకాలండి కొంచెం, అదే కొంచెం పుల్లగా ఉంది ఫ్రెండ్స్, నేను కొంచెం నీళ్లు పోస్తాను, పుల్లగా ఉంది, కొద్దిగా నీళ్లు పోసుకుంటా. ఇది నీకు ఒక స్పూన్ బెల్లం కూడా వేసేసాను.
కూరని కలుపుకుంటూ ఉండాలండి, అలానే వదిలేస్తే మాడిపోతుంది. ఎందుకంటే మనం తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇలా చూసుకుంటూ ఉండాలి. దొండకాయ బుల్లెట్ ఫ్రై. ఫ్రై అంటే ఎంత ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, చాలా పడుతుంది కదా. మనం తక్కువ ఆయిల్తో చేసుకున్నాం చూస్తారా. ఒక్కసారి ఇలాగా మనం ఆవిరి మీద ఉడికించేసుకుంటే తక్కువ తక్కువ ఆయిల్ తోటి మనం చేసేసుకోవచ్చు రుచిగా. ఉండండి, దీంట్లో సరిపడా ఉప్పు వేసేసుకుందాం, సరిపోతుంది. దొండకాయ ముక్కలకి ఉప్పు పడుతుంది కొంచెం. ఇలా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. కొంచెం ఇంకొక టెన్ పర్సెంట్ ఉడకాలి. ఆ టెన్ పర్సెంట్ మనం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. పులుసు ఇలా ఉడుకుతుంది కదా, ఉల్లిపాయ ముక్క కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత చూడండి, మెత్తగా అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పిండి కలిపి వేస్తారనమాట, పోస్తారు దీంట్లోనే. కొంచెం అత్తుకున్నట్టు అవుతుంది, దగ్గరగా అవుతుంది. మరి ఇలా పలుచగా కాకుండా కొంచెం కాస్త చిక్కగా అవుతుంది అనమాట. దానికోసం అని చెప్పి మీరు బియ్య పిండి అయినా సరే శనగపిండి అయినా సరే తీసుకుని వేసుకోవచ్చు. నేను ఇదిగోండి చూడండి, ఈ ఈ గిన్నెలోకి గిన్నెలో కొంచెం నీళ్ళు ఉన్నాయి. దీంట్లో నేను బియ్య పిండే తీసుకుంటున్నాను. బియ్య పిండిని కొంచెం సరిపోతుంది. దీంతో ఒక స్పూన్తో ఒక టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మీరు ఇలా కలిపేసుకోవాలి చక్కగా. కలుపుకొని పెట్టుకున్నాక అది ఉడికిన తర్వాత దీంట్లో వేసుకుందాము. ఈ ఇది కూడా ఒకసారి చూద్దాం. ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లో కారం వేసేద్దామండి. ఇంతే సింపుల్గా చేసేసుకునేదే. కారం వేసేసుకుంటే మనకి ఇది అయిపోయినట్టే. దీంట్లో జీలకర్ర వేసుకోవాలనుకున్నారు జీలకర్ర పొడి అవి వేసుకోండి. స్టవ్ ఆపేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆపకుంటే ఈ కారం మాడుతుంది. చూసారా, దొండకాయ ఫ్రై చాలా తక్కువ తక్కువ ఆయిల్ తోటి. ఫ్రై అంటే ఎక్కువ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇలా వేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు పైన కొంచెం శనగపిండి కావాలంటే శనగపిండి వేసుకోవచ్చు, పుట్నాల పొడి వేసుకోవచ్చు. మీ మీ ఇష్టాన్ని బట్టి, మీ క్రియేటివిటీని బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని సింపుల్గానే చేస్తున్నాను. ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇది అటుపక్క పెట్టేసుకుని మనం పులుసుని ఇటుపక్క పెట్టుకుందాం. మరి మీకు కనిపించాలి కదా ఫ్రెండ్స్, అందుకని అటు ఇటు మార్చుతున్నాను అనమాట. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి అయితే ఏదైతే ఉందో అది ఇందులో పోసేద్దామండి. బియ్య పిండి బాగా కలిసిపోయింది. అంతే, ఆ మాత్రం పిండి వేసామంటే కొంచెం చక్కగా అతుకున్నట్టు ఉంటుంది, బాగుంటుంది.
సరే, ముక్క కూడా ఉడికిపోయిందండి. కొంచెం సేపు మనం పిండి వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే ఆ బియ్యపు పిండి ఆ పచ్చి వాసన లేకుండా బాగుంటుంది అనమాట. మనం రుచిగా ఉండాలంటే ఈ మాత్రం కష్టపడాలి. ఇప్పుడు అసలైంది మనకి ఇది ఉంది కదా, ఇదిలా మరుగుతూ ఉంటుందిలేండి. తర్వాత మనం ఆపేద్దాం. ఇదిగోండి, కొంచెం మనకి ప్లేట్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ ప్లేట్ కూడా చక్కగా నీట్గా అయిపోయింది. ఇలా ఇడ్లీలు కూడా ఒకసారి నీళ్ళలో కడిగేసేసుకుని ప్లేటు ఇడ్లీలు వేసుకున్నా కూడా ఇలాగే వస్తుందండి, అతుక్కోకుండా. ఆయిలే పెట్టాలి, నెయ్యే రాయాలని ఏం లేదు. ఇప్పుడు ఇదంతా మనం చిదిపేసుకుందాం. చూసారా, ఆహా మంచి వాసన. శనగలు మిక్సీలో వేసేటప్పుడు మీకు ఇష్టం ఉన్న వాళ్ళు నాలుగు వెల్లుల్లి రెక్కలు కూడా వేసుకుని మిక్సీ వేసుకోవచ్చండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది, అంతా ఉడికిపోయింది. ఇది ఇది శనగలు పలుకే ఎలా లేకుండా చాలా మెత్తగా భలేగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కూర చేసుకుందాం. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా. పులుసు కూడా మరిగిపోతుంది చక్కగా. ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని ఆపేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పులుసు మీద మూత పెట్టేసుకున్నానండి. ఇలా దింపేసుకుని కింద పెట్టుకున్నాను. కూర కూడా అయిపోయింది చూసారా, ఈ గిన్నెలోకి తీసేసుకున్నాను. మూత పెట్టేద్దాం, వాసన బయటికి పోకుండా మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాం, ఈ మూత పెట్టుకున్నాం. కూర చేసుకోవాలి కదా, కూర చేద్దాం రండి, చూపిస్తాను. అతి తక్కువ ఆయిల్ తోటి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. చూసారా, హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసాను, మరీ కొంచెం ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తాను. ఇదిగోండి ఆయిల్. దీనికైతే చాలా ఇంత ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, చాలా పడుతుంది. ఒక గుంట గరిటెతో ఉంటుంది కదా, ఈ గరిటెతోటి మామూలుగా చేసుకుంటే ఒక రెండు మూడు గరిటెలైనా పడుతుంది. చూసారా, ఈ గరిటెతోటి రెండు మూడు గరిటెలైనా ఆయిల్ పడుతుంది. పోపు దినుసులు, కొంచెం ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, ఇదిగోండి కొంచెం మినప్పప్పు, పోపు బ్రహ్మాండంగా వేగిపోతుంది. అయితే ఇప్పుడు కొంచెం జీలకర్ర వేద్దామండి. మనం దాంట్లో జీలకర్ర వేసాము, అయినా కూడా కొంచెం జీలకర్ర ఇలా జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి చక్కగా వేగిపోయింది పోపు. చూసారా, ఇదిగోండి పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసేద్దాం. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. మీకు కొంచెం కారం ఎక్కువ తినాలి తినేవాళ్ళు పైన వేసేసుకోండి. నాకు చాలా కొంచెం ఆ సాల్ట్ వేసేసుకున్నాను నేను. ఇలా కలిపేసుకోండి చక్కగాను. మొత్తం మీద ఒకటిన్నర టీ స్పూన్ ఆయిల్ తోటి మనం మూడు రకాల రెసిపీస్ చేసేసుకున్నాం. దీనికి కొంచెం ఎక్కువ పట్టింది. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. ఆవిరికి కాస్త ఆయిల్ అదంతా దానికి పట్టుకుని సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. కూర చూద్దామండి. మధ్య మధ్యలో చూసుకోండి, చూసుకోకపోతే మాడ మాడ తెచ్చుకుంటుంది మళ్ళీ. ఇది చూసారా, అయిపోయిందండి కూర అయితేను. పాటోలి, శనగల పాటోలి సూపర్ టేస్టీగా ఉంటుంది. శనగల పాటోలికి కలుపుకుని, శనగల పాటోలి కలుపుకుని ఉల్లిపాయ పులుసు నంచుకుని తింటే ఉంటుంది చూడండి. మీ అందరికీ కూడా తెలుసు ఎలా ఉంటుందో, కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి ఇది అయిపోయింది చక్కగా. ఇదంతా ఇట్లా ఇట్లా అనేసుకుని నేను తీసేస్తాను, ఒక గిన్నెలోకి తీసేసుకుంటా. స్టవ్ ఆపేద్దాం ముందు. ఏమండి ఇలా అట్లకాడతోటి గోకితే గిన్నెలు గీతలు పడిపోతాయని చెప్పి అన్నారు. అది కరెక్టేనండి, నిజమేను. కానీ నాకు ఇదే అలవాటు అండి. ఆ చెక్క దాంతో నేను చేయలేను. వుడ్డుతో చేయాలంటే ఆ వుడ్డుది ఇలా మనం వేడి చేస్తే దాంట్లోంచి ఇలాగా నురగ నురగలాగా వస్తుందండి. ఆ కొన్ని రోజులు వాడేటప్పటికి నాకు నచ్చలేదు అది, అందుకే నేను తీసేసాను దాన్ని. ఈ వీటితోటే గీతలు పడితే పడ్డాయిలేండి. చూసారా చక్కగా అయిపోయింది. గిన్నెలు తోముకోవడం ఈజీ అయిపోతుంది అనమాట. ఆయిల్ తక్కువ వాడితే ఆరోగ్యానికి మంచిది, తోముకోవడానికి మంచిది, అన్నిటికి మంచిది. దీంట్లో మనం ఇప్పుడు దీంట్లో తీసేస్తాను. ఆహా, సూపర్ టేస్టీగా మంచి వాసన కూడా ఉందండి.
చూడండి, ఇదిగోండి, ఇది దొండకాయ కూర చేసిన మూకుడు. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు తెలియాలని. చూసారా, ఆయిల్ మనకి ఎక్కడా కనపడట్లేదు. మామూలుగా ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేస్తే బోల్డంత ఆయిల్ చుట్టూ జిడ్డంతా ఉంటుంది కదా, అలా లేకుండా ఉంటుంది, తోముకోవడానికి ఈజీ అయిపోతుంది. అదే మన పాటోలి చేసిన మూకుడండి. ఇది కూడా మీకు దగ్గర నుండి చూపిస్తున్నా చూడండి. ఎక్కడ మాడిపోకుండా చక్కగా వచ్చేసింది కదా. ఇదిగో మన రెసిపీస్ ఇవేనండి. ఈరోజు చేసిన వంటలు పదార్థాలు ఇవేనండి. తక్కువ తక్కువ ఆయిల్ తోటి చేసిన మూడు రకాల వంటలు, మూడు రకాల రెసిపీస్కి one and half teaspoon oil పట్టిందన్నమాట. పాటోలి, శనగల పాటోలి, దాంట్లోకి కాంబినేషన్ ఉల్లిపాయ పులుసు, అలాగే dondakaya fry అండి. దొండకాయలు ఉండిపోయినాయి అని చెప్పి చేశానులేండి, లేదంటే కనుక నేను రెండు ఐటమ్సే చేస్తాను. మూడో ఐటమ్స్ చాలా తక్కువగా చేస్తూ ఉంటాను. అవి పండిపోతున్నాయి అందుకని ఇంకా చేశాను. చూసారా పులుసు, మనం పులుసుకి మనం పిండి కలిపిపోసాం కదా, ఇలా ఉంటుందన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా Varanasi Vantillu ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి, నేను వీడియోస్ చేస్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా.